చెమ్మాద్రప్పన్నాలమ్మ చిత్తరి గోలేసేనాలమ్మ అమ్మ బంగారు గంటలో అలమ్మో పెడిదిగానే పెడిదిగానే బంగారు. అయ్యా మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా మొగుడుకో కొంత మూడొంతులు తింటామని మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
చీర ఉడుద్దామా?
అదిగో అదిగో ఉన్నాం పెడిదిగా ఉండు ఇట్టు ఇట్టు తయారేటి కోత గంటల
పరిగెట్టేస్తుంది.
మొగుడుకి వెళ్ళాలంటే ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడుకో కొంత మూడొంతులు తింటావా?
బుడత.
మీ భార్య భర్తలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా?
వెళ్ళిపో.
మీ అత్తకు అన్నం పెట్టు, మీ మామకి, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి? వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా అన్నం పెట్టుకుంటా పిల్ల. అమ్మో మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా.
మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తకు వచ్చుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు డబ్బులు? ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోనే.
ఆ?
ఇది ఒక ఆట. ఇయా జీవిలేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలైపోతాది. ఎలుపు జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ 1 2 3 4 కాళ్ళు వేయాల.
ఎక్కమ్మా నాలుగును.
సెమ్మాద్ర పన్నాలమ్మో అదిగో 2 కాళ్ళు ఇట్టా, తక్కిన 2 కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో 1 2 3 4 కాళ్ళు వేయరా. రాముడంటే 4 కాళ్ళు వేసింది. తాడుబుట్ట మన తమ్ముడే మన మాట ఏండో, గర్భులు బుట్ట మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూపోతే నడుమిరిగిపోతుంది. పేల మీద దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెల్లోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు ఉండు.
ఏండి ఏండి అడిగే.
ఆగు.
అడిగావా? ఇవాళ నీకు 101 రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకే చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్య అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడికాలు అయినింట్లోకి అయినింట్లో నెట్టు.
ఏంటి?
అక్కడుండు అక్కడుండు అప్పన్న, ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్న.